తెలుసో తెలీదో, ఈ లోకంలో రెండు విశ్వాసాల వ్యక్తులు మాత్రమే, అంటే ఇక్కడ విశ్వాసాల గురించి మాట్లాడకూడదు కానీ చెప్పి తీరాలి. కారణం ఏంటంటే ఇస్లాంలో కానీ క్రైస్తవ్యంలో కానీ ఖచ్చితంగా దేవుని మాటలు నేర్పిస్తారు మొట్టమొదటిగా. రెండవదిగా ప్రార్థన చేయడం నేర్పిస్తారు, ఖచ్చితంగా నేర్పిస్తారు. ఆ రీతిగా ఈ రెండు మాత్రమే కాదు, మూడవది చేయాల్సింది ఏంటంటే వారు తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలన్నా, సమాజానికి వారు ఆశీర్వాదకరంగా మారాలన్నా వారికి మూడోది నేర్పించాల్సింది ఏంటంటే దేవుని యందు భయం నేర్పించాలి. ఈరోజు పిల్లలు ఎవ్వరికి భయపడకపోవడానికి కారణం ఏంటంటే చిన్నప్పుడు వారికి దేవుడు ఉన్నాడన్న భయం నేర్పించకపోవడమే. చాలాసార్లు నా మాట వినడం లేదు సార్, నా మాట వినట్లేదు అని బాధపడుతుంటారు. పిల్లలు ఒలీవ మొక్కలు అని బైబిల్లో ఉంది, కానీ వారు ఈరోజు పిచ్చి మొక్కల్లాగా ముళ్ళ కంపల్లాగా ఉండడానికి కారణం ఏంటంటే వారు పెంచాల్సిన విధానంలో పెంచబడకపోవడం. కాబట్టి మధ్యాహ్నం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మా ప్రియ తమ్ముడు మరదలు, వారు తమ కుమారుని దేవుని కొరకు పెంచాలని, దేవుని మహిమార్థమై సంఘ క్షేమం కొరకు, సమాజ శ్రేయస్సు కొరకు ఆ బిడ్డను పెంచులాగిన పరిశుద్ధాత్మ దేవుడు వారికి జ్ఞానమును అభిషేకమును సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ఈ సమయంలో మన మధ్యలోనికి
మున్సిపల్ కమిషనర్ గారు
అవినాష్ సార్ గారు వచ్చారు. వారి
క్లాప్స్.
చూడండి అందరు.
నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరువై ప్రవహించుమయా, చీకటిలో కరు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. నువ్వే లేకుండా నేనుండలేను యేసయ్యా. నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. ఊహలలో నా ఊసులలో నా ధ్యాస ప్యాసవైనావే. శుద్ధతలో పరిశును పోలి నన్నిలా సాగమని. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. కొరతే లేదయ్యా నీ జాలి నాపై యేసయ్యా, కొరతే లేదయ్యా సమృద్ధి జీవం నీవయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, నా కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. నా కన్నీరంతా తుడిచావే కన్న తండ్రిలా, నా కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. ఆశలలో నిరాశలలో నేనున్నా నీకని అన్నావే. పోరులలో పోరాటములో నా పక్షముగానే నిలిచవే. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని.
ప్రేమించావే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని.
దేవుని వాక్యాన్ని క్లుప్తంగా విందాం. సమయంలో క్రీస్తునందు ప్రేమ వాళ్ళరా, ఇక కుటుంబం ప్రియులు కీర్తిశేషులు కాస్మన్ అంకుల్, అదే రీతిగా ఆంటీ రోషమ్మ ఆంటీ వాటి దేవుని స్తుతిస్తున్నాను. శ్రేష్టమైన రీతిగా ఈ కాలనీకి వారు చక్కగా ప్రోత్సాహకరంగా కాలనీ ఏర్పాటు చేయటంలో వారు, పెద్దలు గజలన్న గారి కుటుంబాలు, ఇంకా పెద్దలందరూ కలిసి కాలనీలో ఏర్పాటు చేయడానికి వారు చూపించిన చొరవ, వారిలో అందరితో పాటు ముఖ్యంగా కాస్మన్ అంకుల్ గారి కుటుంబం చూపించిన చొరవను బట్టి దేవుని స్తుతిస్తున్నాను. సమయంలో వారికి ఇచ్చిన గర్భఫలంలో నలుగురు కుమారులు అయితే మొదటి కుమారుడు జ్యేష్ఠ కుమారుడు క్రీస్తునందు నిద్రించాడు. రెండో కుమారుడు ఆర్జే ఫిలిప్ గారు, వారి కుటుంబాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్న సంఘంలో బేతెల్ తెలుగు బ్యాప్టిస్ట్ సంఘంలో ప్రెసిడెంట్గా వారు పరిచర్య కొనసాగిస్తున్న మూడవదిగా మూడవ కుమారుడు స్నేహితుడు రాజ్ కుమార్ బట్టి దేవుని స్తుతిస్తున్న సంఘ సామాజిక పరిచర్యలో తన దాసుని బహు విస్తారంగా వాడుకొంచు దేవుని స్తుతిస్తున్న కుటుంబం. వారు అదే రీతిగా ఇక సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ఆ చిన్న కుమారుడు చిరంజీవి. ఈ సమయంలో రాజ్ కుమార్ కుటుంబాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఆ కుటుంబంలో నుంచి శ్రేష్టమైన పరిచర్య చేయటానికి బేతెల్ తెలుగు బ్యాప్టిస్ట్ సంఘ పరిచర్యలో దినదాసుడు ప్రవీణ్ కుమార్ను, జ్యేష్ఠ కుమారుడు ప్రవీణ్ కుమార్ను వాడుకోవటం. అదే రీతిగా సమయంలో రెండవ కుమారుడు జగ్జీవన్, మూడవ కుమారుడు, క్షమించారు, రెండవ కుమారుడు క్రీస్తునందు నిద్రించాడు. మూడవ కుమారుడు జగ్జీవన్, ఆయన సతీమణి సురేఖను దేవుడు ప్రేమించి చక్కటి గర్భఫలం అనుగ్రహించాడు. అందుని బట్టి దేవుని స్తుతిస్తుంటున్నా. ఈ సమయంలో బర్త్డే కార్యక్రమానికి చేరిన మనమంతా వాక్యాన్ని 2 నిమిషాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. వాక్యంలో ఒక మాట మనం చూస్తున్నాం. 128వ కీర్తనలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ధన్యకరమైన అనుభవాన్ని మనం చక్కటి మాట, నీ పిల్లలు నీ భోజన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉందురు అనే మాటను మనం వాక్యంలో చూడగలుగుతున్నాం. సో క్రీస్తునందు ప్రేమైన వార్లరా, ఇక సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ఆ ఒలివ మొక్కను దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినాడు కుటుంబ వ్యవస్థలో. ఎందుకు ఆ రీతిగా ఏర్పాటు చేసినాడు అని చెప్పేసి ఒక చిన్న ప్రశ్న మనలో వేసుకున్నట్లయితే ఆ ఒలివ మొక్కలోని దివ్యమైన అనుభవం, శ్రేష్టమైన అనుభవాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, నోవహు కాలంలో జలప్రలయం వచ్చిన తర్వాత, లోకమంతటా మునిగిన తర్వాత నోవహు మాత్రమే ఓడలో ఉండేవాడుగా, వారి కుటుంబం 8 మంది ఉన్నట్టుగా మనం చూస్తున్నాం.
లోకంలో ఉన్న వారిని అందరినీ జలప్రలయంలో ముంచివేసిన అనుభవాన్ని మనం చూస్తున్నాం. తర్వాత ఆయన బయటికి రావాలి. బయటికి రావాలి అని అంటే ఆ లోకమంతా జలప్రలయంతో నింపబడింది. జలంతో నింపబడిన పరిస్థితిలో ఉన్నప్పుడు ఎట్లా పరిస్థితి అని చెప్పేసి అని ఒక కిటికీ తెరిచిన తర్వాత ఒక పావురాన్ని వదలటం మనం చూస్తున్నాం. ఆ పావురం బయటకు వచ్చి ఒక సందేశాన్ని తీసుకొని రావటం మనం గమనిస్తున్నాం. ఆ సందేశం శుభ సందేశం. ఏంటి ఆ సందేశం అని అంటే, ఒలివ మొక్కను తీసుకొని రావటానికి ఆ పావురాన్ని పురికొల్పిన దేవుడిగా చూస్తున్నాం. అనగా ఒక శుభ సందేశం, లోకంలో జీవించవచ్చు మానవులు అని చెప్పేసి అనే ఒక శుభ సందేశాన్ని ఆ ఒలివ మొక్క ద్వారా దేవుడు అందించిన విధానాన్ని మనం చూస్తున్నాం. రెండవదిగా న్యాయాధిపతుల గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు గమనించండి, ఆ న్యాయాధిపతుల గ్రంథంలో ఆ ఒలివ మొక్కను చెట్లన్నీ ఆలోచన చేస్తూ "నువ్వు మాకు రాజుగా ఉండు" అని చెప్పేసి అని పిలవటం మనం చూస్తున్నాం. అయితే ఆ ఒలివ మొక్క చెప్పిన మాట ఏంటి అంటే, నేను దేవునికి నా నూనెనిచ్చి ఆయనను ఆరాధించకుండగా ఇటు అటు రాజునై ఇటు అటు తిరుగులాడుదునా అని చెప్పేసి అని రాజరికాన్ని సైతం త్రోసివేసిన చెట్టుగా మనం చూస్తున్నాం. సో దేవునికి ప్రాధాన్యతను ఇచ్చిన చెట్టుగా ఆ సన్నివేశాలలో మనం చూడగలుగుతున్నాం. సో క్రీస్తునందు ప్రేమైన వార్లారా, కుటుంబంలో దేవుని పిల్లలుగా ఎదగాల్సిన వారుగా ఉంటున్న వారు మొదట దేవునికి ప్రాధాన్యతనిచ్చేవారుగా ఉండాలి అనే సన్నివేశాన్ని అక్కడ చూస్తున్నాం. ఆ ఒలివ మొక్కను దేవుని మందిరంలో